పెదనందిపాడులో సేవ చేస్తున్న నతనయేలు అయ్య గారు ఉన్నారు. వారు కూడా కొన్ని సంగతులు సహవాసాన్ని గురించి మాట్లాడాలని మనవి చేస్తూ ఉన్నాం.
హలో, ప్రభునామమునకు స్తోత్రములు. కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా మనలందరినీ ఆహ్వానించినటువంటి మరి వరమమ్మ గారికి కూడా వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈరోజు మనమందరము ఎందుకు ఈ విధముగా ఈ మందిరమునందు సమకూడి ఉన్నామో దాని ముఖ్య ఉద్దేశం ఏమిటో ఇప్పటివరకు మాట్లాడిన దైవజనుల నోట నుండి వచ్చినటువంటి మాటల ద్వారా మీకు అందరికీ అర్థమైందని నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే దైవ స్వరూపి సహవాసము యొక్క నూతన కార్యవర్గము అని పాంప్లెట్లు ప్రకటించారు. క్రొత్తగా ఎన్నుకోబడినటువంటి కార్యవర్గం, పాత కార్యవర్గం ఉంది, ఇది క్రొత్తది. ఎందుకు ఏ విధముగా చేయబడింది అనేది చాలా విషయాలు ఉన్నాయి చెప్పాలంటే. కొంతవరకు పెద్దలు చెప్పారు. ఇక్కడున్నటువంటి వారందరిలో సీనియర్ మోస్ట్ అయ్యగారు జమీ గుల్వేపల్లి అయ్యగారు పెద్దవారు. వారే ఇంకా కొన్ని మాటలు చెబితే బాగుండు అనుకున్నా నేను. ఎందుకంటే ఆయనకున్నంత అనుభవం మన దగ్గర ఎవరి దగ్గర లేదు, మొదటి నుండి ఉన్నవారు కనుక. కానీ ఆయన వయసు రీత్యా కొద్దిగానే క్లుప్తంగానే ముగిచ్చేసి కూర్చున్నారు. అయినా మంచిదే. అయితే ఈ యొక్క నూతన కార్యవర్గం ఏర్పడటానికి కొన్ని విషయాలు నాకు తెలుసు, అన్నీ చెప్పను, నాకు తెలిసిన ఒకటి రెండు విషయాలు మాత్రమే చెప్పగలను. 90% మేము, 10% మీరు అన్నారు ఒక పెద్ద దైవజనుడు. ఆ మాట ఎవరన్నారో మీకు అందరికీ తెలుసు, చెప్పనవసరం లేదు. ఆ మాట కాడ నాకు చాలా బాధేసింది. 90% మేము, 10% మీరు అంటే ఎవరు? ఆ 10% ఎవరు? 90% ఎవరు? దాని వివరణ చేయలా.
వివరణ చేయకుండా ఆ మాట అనేసి ముగిచ్చేశాడు. కానీ దాన్ని ఖండించిన వారు ఎవరు లేరు. నేను వెళ్ళట్లా, ఎందుకంటే ఆ పెద్దలలో ఉన్నటువంటి ఆ పొరపాట్ల వల్ల నాకు మనసు అంగీకరించగా నేను 4 సంవత్సరాల నుండి సర్వసభ్య సమావేశానికి హాజరవట్లా. కానీ ఈ మాట అన్న దగ్గర నుండి నాకు కొంచెం ఎప్పుడు అడగాల ఎప్పుడు అడగాల ఈ మాటని ఉద్రేకం వస్తుందన్నమాట. ఎందుకు అన్నాడు, ఎవరి గురించి అన్నాడు అనేది. ఒక సందర్భంలో బాపట్లయ్య గారు నేను ఒక మీటింగ్లో కలిసాం. ఆయనతో అన్నా, పెద్దయ్య గారు అయ్యుండి ఈ మాట అంటాం సహజమేనా? ఎవరిని గురించి అన్నారు, దేనికన్నారు? దీన్ని 10 మందిలో నేను అడుగుతాను అయ్యగారిని, నిలబెడతానని అన్నా. ఎట్లాగే అన్నా, నేను నిలబెడతానని అన్నా. ఈ మాట వెళ్ళి ఆయనకి చెప్పాడు. ఎందుకంటే అదంతా ఒకటే బ్యాచ్ కదా. ఈ మాట వెళ్ళి ఆయనకి చెప్పేశాడు. ఖమ్మం మీటింగులో మళ్ళీ అదే ప్రస్తావన వస్తే, మరి అంతకుముందు ఏం జరిగిందో నాకైతే తెలియదు. నేను రెండో రోజు ఉదయం వెళ్ళాను ఆ మీటింగ్కి ఖమ్మం. ఆ అయ్యగారు అన్నాడు, 90% మేము 10% మీరు అనే మాటని అర్థం చేసుకోలేక, గ్రహింపు లేక పిచ్చి కుక్కలు మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు అని అన్నాడు. అంత పెద్ద దైవజనుడు ఈ మాట అంటే ఏమిటి, సహజమేనా అది? ఇప్పుడు ప్రశ్నిస్తే పిచ్చి కుక్క, మరి అన్నవాళ్ళు ఎవరు? ఆలోచించాలన్నమాట. నేను అప్పుడే అడుగుదాం అనుకున్నా, కానీ నాకు సపోర్ట్ లేదు. నేను అప్పుడు ఒక్కడనే. అదే మావాడు విలసన ఉన్నట్టయితే అక్కడే అడిగేసేవాడిని, ఎవరో పిచ్చి కుక్కలని. కానీ నేను ఒక్కడనే ఉండటం వలన ఇక వెళ్ళిపోయి అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండలా, బయటకు వచ్చేసా. ఈ మాట అతనికి ఆయన అన్నాడని, ఎందుకన్నాడో ఏమిటో అని వివరణ కూడా అప్పుడు ఇచ్చాడు. అదేదో ముందే ఇవ్వచ్చు కదా, ఒట్టిగుడ్డిపాళ్ళనే ఇవ్వచ్చు కదా. అయినా ఆ మాట అంటాం కరెక్టేనా? ఈ మాటను దృష్టిలో పెట్టుకొని నేను అన్నానని తెలిసి ఆ మనసులో ఏ భావం ఉన్నదో తెలియదు, కానీ 27 సంవత్సరాల నుండి రాని అటువంటి ఆ పెద్దయ్య గారు ఆ మాట అన్న తర్వాత నెల రోజులకి నా దగ్గరకు వచ్చి సమాధానపడి వెళ్ళాడు. అంటే పొరపాటు మాట్లాడాడు, వచ్చాడు, సమాధాన పడ్డాడని కాదు. అనడం దేనికి? మీరు పెద్దవాళ్ళు కదా, పెద్దవాళ్ళు ఎంత విధేయతగా ఎంత తగ్గించుకొని మాట్లాడాలి, ఒక హెచ్చరికలాగా ఉండాలి. కానీ ఏమండి, విడదీసి పాలించు, విభజించి పాలించు అనే రీతిలో మాట్లాడకూడదు ఎవరైనా కానీ. అలాగే ఇంకా విషయాలు చాలా ఉన్నాయి చెప్పాలంటే. ఒక వ్యక్తిని అభిషేకం చేయాలంటే ఏ విధముగా అభిషేకం చేస్తారో మనకు తెలుసు. మన ఆత్మీయ తల్లిదండ్రులు నన్ను అభిషేకం చేయమని ఏలియా గారి దగ్గరికి వెళితే, మేనమామ అవుతారులేండి, ఏలియా గారి దగ్గరికి వెళితే అన్నాడు, ఏమయ్యా నువ్వు మారు మనసు పొందావా అన్నాడు. ఇదిగో అయ్య గారు దర్శనం ఈ విధంగా వచ్చింది అన్న. మంచిదేనయ్యా, ప్రభు పిలిచాడా నిన్ను అన్నాడు. ఇదిగోండి ఈ వాక్యం చూపించాడన్న. తుపాకుగుండు లాంటి వాక్యం వచ్చిందయ్యా అన్నాడు. ఊరు చూపించాడా అన్నాడు. ఇదిగండి పలానా ఊరు చూపించాడు, పెదనందిపాడు అన్న. బాగానే ఉంది కానీ మరి సేవ చేయటానికి నువ్వు సమర్పణ చేసుకుంటావా అన్నాడు. చేసుకుంటాను అయ్యగారు అన్న. ఇన్ని క్వశ్చన్లు వేసాడు నన్ను అభిషేకం చేయటానికి రండి అయ్యగారు అని పిలవటానికి వెళితే. అజరీ అయ్యగారి దగ్గరికి వెళ్ళాం కల్లూరు, ఆయన కూడా ఏ క్వశ్చన్లు వేసాడు. మన పట్టుబడి అదే, మన పునాది అదే, మన పితరులు చేసినటువంటి భక్తి అదే, మనకు నేర్పిన భక్తి అదే. దానిలో కూడా ఈ పెద్దయ్య గారు ఉన్నాడుగా. ఈ పెద్దయ్య గారు ఒక మారు మనసు లేని వాడిని, పిలుపు లేని వాడిని, ఏమండి వాగ్దానం లేని వాడిని అభిషేకించి వెళ్ళాడు. ఆలోచన చేయాలన్నమాట. ఈ పెద్దలు చేసేటువంటి పొరపాటు చాలా ఉన్నాయి, నాకు తెలిసిన ఈ రెండు ఆలోచన చేయాలన్నమాట. ఎందుకు చెబుతున్నాను అని అంటే, పెద్దలుగా ఉండి ఒక నియమాన్ని, ఒక నిబంధనను, మొదటి నుండి వచ్చేటువంటి భక్తిని, ఆ భక్తిలో ఉన్నటువంటి శక్తిని చూపించాలి. కానీ ఆ విధముగా మేమే ఎక్కువ, మేమే ఎక్కువ, మీరు తక్కువ అనేటువంటి విభేదాలతో మాత్రం సహవాసాన్ని నడిపించలేరు. 3 సంవత్సరాల క్రితం పరమం గారికి చెప్పాను నేను, నువ్వు ముందు నుండు, నేను పోగు చేస్తా జనాలనన్నా, సేవకుల్ని నేను పోగు చేస్తా, కారు వేసుకుని తిరిగి నేను తీసుకొస్తా, నువ్వు నిలబడు నాన్న. అన్నానో లేదో కూడా అడగండి అమ్మగారిని. అప్పుడు నా మాట ఆలకించలే వాళ్ళు. ఇప్పుడు అర్థమైంది. ఎందుకు అర్థమైంది? సహవాసం కోసం యోహాన్ అన్నగారు అన్నయ్య అవుతాడు నాకు, అన్నయ్య అయ్యేదేముంది అన్నయ్యే. ఇద్దరం కలిసి 7 సంవత్సరాలు ఆయనతో పాటు 7 సంవత్సరాలు తిరిగాను నేను ఎదురాళ్ళ సొమ్ములు వసూలు చేసుకోవటం కోసం. ఆయన సంగతి నాకు తెలుసు, నా సంగతి ఆయనకు తెలుసు. సహవాసం కోసం ఒక రూపాయి ఖర్చు పెట్టాడే కానీ ఒక రూపాయి తినలా. అమ్మగారు కూడా చెప్పింది ఇందాక సాక్ష్యం, అది వాస్తవం. ఏ విధముగా పరిచర్యకి ఉపయోగపడ్డాడో, పరిచర్య కోసం ఎంత ప్రయాసపడ్డాడో ఇందాక ఒక అయ్యగారు చెప్పాడు, గ్రౌండ్ లెవెల్లో జరిగేటువంటి విషయాలన్నీ పెద్దవాళ్ళకు తెలియదు అని అన్నాడు. యోహానన్న గ్రౌండ్ లెవెల్లో కూడా సరి చేసుకుంటూ వచ్చాడు. ఏ ఊరు రామంటే ఆ ఊరు వచ్చేవాడు, ఎక్కడ సమస్య ఉందంటే అక్కడికి వెళ్ళేవాళ్ళు. నేను కూడా వెళ్ళేవాడిని కనుక నాకు తెలుసు కనుక నేను చెబుతున్నాను అన్నమాట. ఆ విధముగా ప్రయాసపడి ఖర్చు పెట్టి సొంత ఖర్చుతో తిరిగి సహవాసం కోసం అంత పని చేస్తే ఈనాడు అమ్మగారిని ఏం చేశారు? ఏం చేశారు? నియమం ప్రకారం ఏమండి పై పై పోస్టుకి వరుసవారీగా వెళ్ళిపోవాలి. అలాంటి ఆమెను ఏం చేశారు? సైడ్కి తప్పించేశారు. దీనికి కూడా కారణం ఉంది. ఈ కారణం కూడా చెప్పమన్నా చెబుతా, దీనికి కూడా కారణం ఉంది. చీరాలయ్య గారు, నేను, బాపట్లయ్య గారు ముగ్గురం కలిసి సత్తెనపల్లి మీటింగ్లో మీటింగ్ చేశాం. మీటింగ్ అయిపోయిన తర్వాత చీరాలయ్య గారు అన్నాడు, గొల్లపడయ్య గారు మా స్టేజ్ ఎక్కటం ఏంటండి, ఆడ మనిషి కదా అని అన్నాడు. విశాఖపట్నం అమ్మగారు ఎవరన్నా, ఆమె ఆడ మనిషేగా, మీ వదినని నీకు రోషం వచ్చిందా అన్నాడు. రోషం వచ్చేది ఏంటయ్యా, న్యాయం అన్నాక న్యాయమే, రూల్ అన్నాక రూలే, అందరికీ ఒకటే రూల్ కదా. ఆమె ఎక్కకూడదు కరెక్టే, మరి ఆమె ఎందుకు ఎక్కుతుంది?
ఇది నేను ఈడుపుగల్లో అడుగుతాను, పెద్దల్లో ఇది ఈ మాట అడుగుతాను, ఎక్కకుండా చేస్తాను అని అన్నాడు. నువ్వు అడిగిన వెంటనే నేను అడుగుతానన్నా, నువ్వు అడిగిన వెంటనే ఇదే మాట నేను అడుగుతానన్నా. వచ్చాడు, ఆయన వచ్చాడు, నేను వెళ్ళా. అడగలా. ఏంటి అడుగుతానన్నావుగా, అడగలేదే అన్న. వద్దులే ఈసారి అడుగుతాలే అని అన్నాడు. ఆలోచించాలన్నమాట. ఈ మాట నేనన్నట్టుగా నా మీద పుట్టించి ఆమెకి నాకు తగాద పెట్టాడు. ఆలోచన చేయాలన్నమాట. పెద్దోళ్ళేగా వాళ్ళు, అదంతా ఒక గూడేగా, ఒక బ్యాచేగా, ఒక కుటుంబమేగా. మన మాట ఎక్కడ చెల్లుద్ది? ఆలోచన చేయాలన్నమాట. కుటుంబ పరిపాలనలాగా ఉంది. ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇప్పుడు అందరికీ పదవులు రావాలి, అందరూ చేయాలి అనేది మొదట నియమం, నిబంధన. మరి అందరికి ఇవ్వట్లేదే. లేదు, సీనియారిటీని బట్టి అన్నారు కొంతకాలం, వయసును బట్టి అన్నారు కొంతకాలం, 25 సంవత్సరాలు సేవ చేస్తేనే పదవి అన్నాడు కొంతకాలం. ఆయనే, ఆ పెద్ద ఆయనే, ఆ సీనియర్ మోస్టే. ఏ నియమం పాటించారు మరి? 7 సంవత్సరాల్లో విధవరాల సొమ్ముకి 200 కట్టాడు. ఈ రోజున నిన్న ట్రెజరీ పదవి తీసుకున్నటువంటి అయ్యగారు 7 సంవత్సరాల్లో 200 ఇచ్చాడు. ఆయనకి ఇలా ట్రెజరీ పోస్ట్ ఇచ్చారు. మీరేంటి చెప్పండి? 7 సంవత్సరాలకి 200 కట్టినటువంటి అయ్యగారికి నిన్న ట్రెజరీ పోస్ట్ అంట. అసలు బిల్లు, అసలు సర్వసభ్య సమావేశాన్ని కూడా వస్తే వచ్చేవాళ్ళు, లేకపోతే లేదు. ఎందుకంటే వసూలు చేసింది మేము కనుక మాకు తెలుసు. ఇవన్నీ పెద్దలకు తెలియదా? ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే. ఎందుకంటే అడిగి అలరయ్యి గోల చేసుకొని తగాదాలాడి ఏమండి విమర్శలు చేసుకొని లోకానికి పలసనయ్యే కంటే సైడ్ అవటం మంచిదని అనుకున్నాం. ఆ ఉద్దేశంతోనే అమ్మగారితో చెప్పాము. ఈనాటికి వెలిగింది, ఆమెకి అర్థమైంది, సిచ్యువేషన్ అర్థమైంది. అయ్యా ఈ విధంగా చేద్దాం రా నువ్వు కూడా అంటే రావటం జరిగింది. మిమ్మల్ని అందరం కూడా పిలవటం జరిగింది. కనుక మీరందరూ గ్రహించండి, పదవుల కోసం కాదు, మనకు ఒక భక్తి ఉంది, మన పితరులు నేర్పినటువంటి భక్తి ఉంది, నియమాలుండి, నిబంధనలు ఉండి, ఏమండి నడిపింపు ఉంది, అన్నీ ఉండి, దాని ప్రకారమే వెళ్దాం. అందరూ సమిష్టిగా చేసుకుందాం. ఏకపక్షాలొద్దు, ఏక నిర్ణయాలొద్దు.
సంసనయ్య గారు ఉన్నప్పుడు చేతులు ఎత్తమనేవాడు. ఇవాళ ఏది ఆ రోజు, ఈ రోజున అదేది లేదు కదా. కనుక దేవుని సేవకులారా గమనించండి, ఇది ఒకరి స్వార్థం కోసం చేసేది కాదు. ప్రతివారు మన సహవాసం, మన కుటుంబం అనేటువంటి విధానములో ప్రతి ఒక్కరూ కలిసి వస్తే ఏ విషయమైనా చెప్పారుగా, హెడ్ క్వార్టర్ ఇదే అవుద్ది, గొల్లపూడే. ఏ విషయమైనా, ఏ సమస్య అయినా, దేనికైనా రెడీ, మేము సిద్ధంగా ఉంటాం. ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం. ఏ విధంగా చేయాలో పెద్దలు ఉన్నారు, పెద్దలు మాట్లాడుకుంటారు, సమస్యను పరిష్కరించేటువంటి మార్గం చూపిస్తారు. దానికి ఎవరు కూడా ఆలోచించవలసిన అవసరమే ఉండదు. ఎందుకంటే అమ్మగారు ప్రోత్సాహం ఇస్తుంది, నిలబడండి చేసుకుందామని అంటుంది. మరి ఆ విధముగానే పెద్దలు ఉన్నారు, అందరం కలిసి చేసుకుందామని అంటున్నారు. ఆ ప్రకారంగానే అందరం కలిసి చేసుకుందామని కూడా నా ముఖ్య అభిప్రాయం అయినది. కనుక దీన్ని మీరు గ్రహించి గమనించి అందరూ సమిష్టిగా చేసుకొని సహవాసాన్ని ముందుకు కొనసాగిస్తామని, కొనసాగించుకుందామని క్రీస్తు పేరట మనవి చేస్తూ మాటలు ముగిస్తూ ఉన్నాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, అందరికీ వందనాలు.
హల్లెలూయా. మాట్లాడిన దేవుని సేవకులకు ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాం.